నమస్తే అండి. ఈ plants botanical name mertensia ciliata అని లేదా మెర్టెన్సియా వర్జీనికా అని, సాధారణంగా oysterleaf, Roanoke bells అని ఆంగ్లంలో పిలుస్తారు. ఇవి కొన్ని ప్రాంతాలలో బీడు భూములు వంటి ప్రదేశాలలో కనిపిస్తూ ఉంటాయి. Boraginaceae కుటుంబానికి చెందినవి. పుష్పాలు ఆకాశ నీలం రంగులో పూస్తాయి. ఇవి గంట ఆకారంలో ఉంటాయి. మెర్టెన్సియా సిలియాటా అనేది ఒక శాశ్వత మూలిక. మందపాటి కొమ్మలుగా ఉండే కాడెక్స్ నుండి నిటారుగా ఉండే కాండాలను సమూహాన్ని ఉత్పత్తి చేస్తుంది. ఆకులతో కూడిన కాండం గరిష్ట ఎత్తులో ఒక మీటర్ కంటే ఎక్కువ చేరుకుంటుంది. సిరల ఆకులు ఓవెల్ నుండి ల్యాన్స్ ఆకారంలో ఉంటాయి. ఈ మొక్కకు పుష్పాలు పూసినప్పుడు సువాసనగా ఉండి నీలం నుండి గులాబీ ఎరుపు రంగులో మారుతుంది. తెలుగులో మృత్యపుష్పం, బకుళ, neela champa అని పేర్లతో పిలుస్తారు. ఇతర దేశాలలో ఈ మొక్కకు కొన్ని ఔషధ ఉపయోగాలు కలిగి ఉన్నాయి. పెర్టుసిస్, కోరింత దగ్గు, క్షయ, శ్వాసకోశ వ్యాధులు చికిత్సకు ఉపయోగిస్తారు. ఈ మొక్కలోని అన్ని భాగాలలో విషపూరితమైన గ్లైకోసైడ్లు ఉంటాయి. ఇవి మానవులకు, కుక్కలకు, పశువులకు విషపూరితమైనవి. కాండం మరియు ఆకులలో జిగట సారం కలిగి ఉంటాయి. ఇతర ప్రాంతాలలో ఈ ఆకులను ఉడికించి కషాయం రూపంలో తయారు చేసి మశూచి మరియు మీజల్స్ వల్ల కలిగే దురద నుండి ఉపశమనం పొందేందుకు వైద్యులు ఉపయోగిస్తారు. మొక్క వేర్లు నేలలో గట్టిగా క్యాప్ రూట్ను కలిగి ఉంటాయి. ఈ మొక్క నుండి తీసిన సారాలను టానిక్ రూపంలో తయారు చేస్తారని చెప్పబడి ఉంది.